పాకాల మండలంలో సీసీ రోడ్లు ప్రారంభించిన చంద్రగిరి MLA పులివర్తి నాని. పులివర్తి నానికి ఘన స్వాగతం పలికిన మహిళలు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని రమణయ్య గారిపల్లి, మొగరాల, ఊటువంక గ్రామాలలో సీసీ రోడ్లను స్థానిక నాయకుల సమక్షంలో చంద్రగిరి MLA పులివర్తి నాని చేతుల మీదుగా బుధవారం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా చంద్రగిరి MLA పులివర్తి నానికి స్థానిక ప్రజలు, నాయకులు కలిసి ఘన స్వాగతం పలికారు. రమణయ్య గారిపల్లి సీసీ రోడ్డు ఒకటి పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలతో, మొగరాల గ్రామంలో సీసీ రోడ్డు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలతో, ఊటువంక సీసీ రోడ్డు నలభై లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టి సీసీ రోడ్లు ప్రారంభించారు. ప్రజలకు త్రాగునీటి కొరత లేకుండా అన్ని విధాలుగా చర్యలు చేపడతామని పేర్కొన్నారు. సూపర్ సిక్స్ పథకాల అమలుకు కట్టుబడి ఉన్నాం, ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తామని తెలియజేశారు. అర్హులైన లబ్ధిదారులకు ప్రతి పథకాన్ని అందజేస్తామని అన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆడే నమ్ముకో, నాలుగు రూపాయలు ఇస్తారు బాటిల్. ఐదేళ్ళు ఎప్పుడు ఇలా రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యే వచ్చినప్పుడు రెండున్నర వెయ్యి పనులు చేయించినాం. ఇప్పుడు మళ్ళా నాలుగు వేలు పని కేజీకి నాలుగు రూపాయలు. ఇంతవరకు గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఇలా ఇప్పుడు మళ్ళా ఇస్తాను. ఇప్పుడు మార్కెట్ జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఇప్పుడు మన ఇంట్లో మన కూరగాయలు ఇప్పుడు అది లేదు. కాలువలు కూడా కడతాను. కాలువలు కట్టేసి ఆరు నెలలు ఆరు నెలలు రెండు పక్కల కాలువలు పెడతా పెట్టే మా నేను బీచ్ పెడతా. పార్ట్ మూడు పార్ట్లు చేసుకుంటా స్లోగా పెడతాను. ఎక్కువ చెప్తాను అధికారులు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.